Hi friends welcome to telugu yuvaraithu YouTube channel. నేను మీ రవి. ఫ్రెండ్స్ ఈరోజు మనం నెల్లూరు జిల్లాలోని చేజర్ల మండలం ఏ, ఏం ఊరు పేరు ఏం పేరు?
ఎనమదల
యనమదల విలేజ్లో ఉన్నాం. రైతు మన ప్రదీష్ ఇక్కడ వంగ సాగు చేయడం జరుగుతుంది. తను ఒక రెండు మూడు సంవత్సరాల నుంచి వంగ సాగు చేస్తున్నాడంట. ప- ఈ సంవత్సరం తనకు తోట బాగుందని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈ కొ- తోటను కూడా మీరు చూడొచ్చు, ఎంత పెద్దగా పెరిగిందో. ఈ తోట ఏజ్ ఎంత ప్రదీష్?
ఇది సిక్స్ మంత్స్ సిక్స్ మంత్స్
గట్టిగా మాట్లాడు. ఆరు నెలల క్రాప్. ఆరు నెలల క్రాప్ లో దీనికి ఎలా ఉందో మీరు ఒకసారి చూడొచ్చు.
ముందు తుఫాన్ ఎఫ్- తుఫాన్ ఎఫెక్ట్ తగిలింది దీనికి
అయితే ఆ, దీనికి తుఫాన్ ఎఫెక్ట్ కూడా వచ్చింది. మన వచ్చిన తుఫాన్ ఎఫెక్ట్ కూడా తగిలింది. తుఫాన్ ఎఫెక్ట్ ని తట్టుకొని కూడా మొక్క అనేది ఈ విధంగా ఉంది. అయితే మన స్టార్టింగ్ స్టేజ్ లో ఈయన ఆ, ప్రదీష్ మనల్ని కొంచెం అనుమానంగానే నమ్మాడు. ఆ ఒక ఎకరన్నర సాగు చేస్తే దాంట్లో మనకు ఒక అరెకరాకి మన ప్రొడక్ట్స్ వాడి ఇంకొక అరెకరాకి కెమికల్స్ వాడాడంట. ఆ తర్వాత ఇప్పుడు దానికి కూడా పూర్తిగా ఈ బ్యాక్టీరియాస్ మలిచాడు. మీకు అక్కడ డ్రమ్ములు ఆ- ఆ పొలానికి ఈ పొలానికి తేడా, అలాగే దీని రైతు యొక్క అనుభవాన్ని మీకు ఇప్పుడు ఈ వీడియోలో తెలియజేస్తాను. కొత్తగా మన ఛానల్లోకి వచ్చే వాళ్ళు ఖచ్చితంగా తెలుగు యువ రైతు టీం అనేది జీరో టు ఎండ్ వరకు, అంటే విత్తన ఎంపిక దగ్గర నుంచి వెళ్ళి పంట కోత వరకు ఖచ్చితంగా మీకు తోడుగా ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ మీకు ఎటువంటి సలహాలు కావాలన్నా కూడా మేము ఖచ్చితంగా చేస్తాం. మేము ఎక్కడైనా సరే మీకు ప్రాబ్లం అనేది ఎక్కువగా ఉన్నప్పుడు దగ్గరలోని మన టీం మెంబర్ ఖచ్చితంగా మీ దగ్గరకు కూడా వస్తాడు, మీ యొక్క ప్రాబ్లాన్ని కూడా చూస్తాడు. మీకు ఎటువంటి సహాయం కావాలన్నా ఎల్లవెల్లా అందుబాటులో ఉంటుంది. రైతు సంస్థని రైతుకు చేరవేసే విధంగా మీరు కూడా మీ అంతు సహకారం అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక వీడియోలోకి వెళ్దాం. ఇది మామూలుగా ఇప్పటికి ఎన్ని కటింగ్లు దింపావు ప్రదీష్?
ఇప్పుడు ఫస్ట్ కటింగ్ మన తుఫాన్ ఎఫెక్ట్ పోతంత రాలిపోయింది.
ఉమ్.
ఆ తర్వాత సేద్యాలు ఏం చేసుకుని ఫస్ట్ కటింగ్ ఇప్పుడు తీసుకుంటా ఉన్నాం.
ఇప్పుడు ఈ తోటకి ఆ తోటకి డిఫరెన్స్ ఏంది?
ఆ తోట అసలు పూర్తిగా అసలు ఏముంది ఇప్పుడు ఇది ఇది బాగుంది కదా ఇప్పుడు
దీనికి మా మామూలుగా ఏమేమి వాడావు?
నేను ఓన్లీ ఈపీఎఫ్ కల్చర్లు బీటీ రెండు వాడా. ఆయిల్స్ వాడుతున్నా.
ఆయిల్స్ వాడుతున్నావు.
ఆ, ఆ వేరుశనగ నూనె కానుగ నూనె వేరుశనగ నూనె ఆ, కొబ్బరి నూనె నువ్వుల నూనె ఓ, ఆ, వేప నూనె, ఆ, ఆముదం నూనె.
ఏం ఆయిల్స్ వాడుతున్నావు? ఉమ్. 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 ఓకే. ఆయిల్స్ని ఎలా వాడుతున్నావు?
కోడిగుడ్లు మిక్సింగ్ చేసి.
ఆ, అలా అంటలేదు, ఇప్పుడు మామూలు కల్చర్స్తో కలిపి వాడుతున్నావు?
ఆ, కలిసి కలిపిపోతాను కలిపిపోతూ వాడుతున్నా.
కల్చర్స్తో ఆయిల్స్ కలిపి వాడుతున్నావు. నువ్వు ఇండివిజువల్గా ఆయిల్స్ ఎప్పుడైనా వాడావా?
ఇంటి ఆ ఫస్ట్లో వాడా.
కల్చర్స్ లేకుండా ఇండివిజువల్గా ఆయిల్స్ ఏమైనా అప్పుడు కూడా సేమ్ రిజల్ట్ ఉందా
ప- ఆ. అప్పుడు కూడా పెరుగుదల బాగుంది కానీ కానీ పో- అది పోతా అది ఉండ ఆ, పురుగు కంట్రోల్ కాల ఈ క- కొమ్మ వడ వడలు పోవడం అవి మటు కంట్రోల్ కాలేదు.
పురుగు ఆ. పురుగుని ఈ కొమ్మ వడలుపు వడలుపు క- కొమ్మ కుళ్ళుని క-
బీటీ బాగా పనిచేస్తుంది ఈపీఎఫ్లో కల్చర్ బాగా పనిచేసింది ఇది కావాల్సిన డ్రమ్ములు నిన్నే స్ప్రే చేస్తా రెండు డ్రమ్ములు కలుపుకున్నాను.
ఇవి ఉమ్.
కావాల్సిన ఆ డ్రమ్ములు తీసుకోపోండి. ఇదో లైట్గా గురు కంపు వాసన కోడిగుడ్డు నిన్న అసలు ఉండలేకపోయినోడైతే.
కాయ టేస్ట్ ఏమైనా మారిందా?
కాయ టేస్ట్ అంటే అది ఆ, పెద్ద అంటే అటు నవ- నసురు లేదు, అటు తీపి లేదు, ఒక రకంగా ఉంది. నిన్న నిన్న కూర చేసుకుని తిన్నాం కదా.
అలా అంటే అలా అంటలేదు ఇప్పుడు కెమికల్తో పోల్చుకుంటే దీనికి ఏమన్నా మార్కెట్లో రేట్ కానీ?
మార్కెట్ అంటే మనం అయితే మార్కెట్ చేసుకుంటే మార్కెటే, మనకు మార్కెట్ ఏం లేదు కాబట్టి నేనేమి మా బయట అమ్మేస్తున్నా. ఎందుకంటే నాకు కెమికల్ నేను కెమికల్ బదులు ఈపీఎఫ్ కల్చర్ వాడుతున్నా అంతే.
అరవై రోజుల తోటకి ఎన్నిసార్లు ఆ, ఎన్నిసార్లు
ఫోర్ డేస్ ఫోర్ డేస్ ఖచ్చితంగా ఇస్తున్నా.
ఫోర్ డేస్ every four days spray చేస్తావా?
ఫైవ్ ఖచ్చితంగా four days four days అంతే.
అడుగు మందులు ఏమైనా ఇచ్చావా?
అడుగు మందులు అంటే ఆయిల్స్ ఇది ఇదే ఆ, పిండి ఇచ్చింది నేను
పిండి ఆడు పిండిని ఎన్నిసార్లు ఇచ్చావు?
పిండి రెండు సార్లు ఇచ్చిన ఇంక తర్వాత అటు వర్షాలు నాకు నెల నెల దాకా వర్షాలు పడతా ఉంది వదిలేసిన. అది ఈ మధ్య ఇచ్చా.
రోజుల పంట
ఆ రోజులు.
మీరు చూడొచ్చు ఈ కాయకి ఈ పొలానికి ఈ పొలానికి మన ఈపీబీ కల్చర్ ప్లస్ ఆయిల్స్ ఇవ్వడం జరిగింది సాయిల్ అప్లికేషన్లో. ఇక ఇది బీటీ కల్చరా?
ఉమ్, ఇది బీటీ కల్చర్.
ఇది ఈపీఎఫ్
ఈపీ ఇది ఈపీఎఫ్. ఇది రేపు మళ్ళీ ఇంక రెండు రేపు ఎల్లుండి స్ప్రే చేస్తా.
ఆయిల్స్ కలిపావు అందులో?
ఆ, లేదు లేదు, ఆయిల్స్ మళ్ళీ మురు మురికి కంపు వస్తాయి అని చెప్పి విడిగా ఇదిగో దాంట్లో తెచ్చుకున్నా. కర్ర ఉంది, కర్ర కర్ర ఇదిగో.
మీకు నీ కల్చర్స్ మామూలు బయట కల్చర్స్కి ఇచ్చాను తేడా అనిపించిందా?
తేడా అంటే దీని కౌంటింగ్ బాగుంది.
కౌంట్ బాగుంది.
కౌంట్ బాగుంది. నీకు నేను కలిపేటప్పుడు కూడా బజ్ అనేది ఒక ఇది కూకు ఆ, పొంగినట్టు.
థమ్స్అప్ పొంగినట్టు స్మెల్ వస్తుంది. ఇక్కడ చూడండి, ఇది కలపంది. దీనికి సాయిల్ అప్లికేషన్లో ఈపీబీ కల్చర్ అనేది వాడలేదు. దానికి సేమ్ సేమ్ మేనేజ్మెంట్ చేశాడు. ఒకే రోజు నాటిన నాటిన మొక్కలు ఇటు కూడా చూడొచ్చు మీరు, ఇటు చూపెడుతుంది. దీనికి కూడా వాడలేదు. ఈ రెండు కాయలకు వాడకుండా ఈ పై రెండు కాయలకు మాత్రం వాడడం జరిగింది. ఇప్పుడు మీరు వాటికి వీటికి డిఫరెన్స్ చూడొచ్చు ఖచ్చితంగా. ఇప్పుడు రైతు వీటికి కూడా వాడుతున్న కాయ పుచ్చొస్తుందని చెప్పేసి కెమికల్స్ కూడా వాడుతున్నాడు. దానికి
ఇది సింబోటిక్స్ ఇది బాటిల్ నేను ఫస్ట్ వాడే సింబోటిక్స్.
జరిగింది. దానికి ఏమో మన ప్యూర్ ఆర్గానిక్ లో వాడడం జరిగింది. ఇక్కడ మీరు డబ్- డబ్బాలు కూడా చూడొచ్చు. డిఫరెన్స్ అనేది మీరే ఒకసారి అబ్జర్వ్ చేయండి.
ఇది నైట్రోబిన్.
ఈ మొక్క గ్రోత్ ఎలా ఈ మామూలుగా ఇంకెన్ని కటింగ్లు ఇస్తా అనుకుంటున్నాను?
అంటే ఇంకేంటంటే ఇంకా పిండి ముందు వేసుకుంటా సేద్యాలు చేసుకుంటా వస్తా ఉంటా. ఇంకా ఇంకొక ఆరు నెలలు
ఈ తె- తెల్లదోమ ఏమన్నా బాగా ఇబ్బంది పెట్టినా?
తెల్లదోమ అంటే ఓన్లీ బీటీ కల్చర్ వాడితే తెల్లదోమ వస్తుంది ఇప్పుడు దానికి బదులు ఈపీఎఫ్ కల్చర్ తెప్పించుకున్నా ఉమ్.
ఓకే ఈపీఎఫ్ తెప్పించావు
అది నిన్నే వాడా
మొత్తానికైతే నువ్వైతే ఫుల్ సాటిస్ఫైడా
ఆ. ఇప్పుడు మా- నేను ఈ ఇరవై రూపాయలతో ఈ కెమికల్ వాడితే నా- నాకేం వస్తాయి
ఇప్పుడు ధర ఇరవై రూపాయలు పోతుందా సో నువ్వు రైతులకు ఏమైనా చెప్పాలనుకుంటున్నావా రైతులకు ఏమైనా చెప్పాలనుకుంటున్నావా
ఇరవై రూపాయలు పోతుంది మార్కెట్లో ఆ, వస్తుంది ఒక్క నిమిషం. ఉం? చెప్పేదే ఉంది ఇప్పుడు మీరే చూస్తున్నారు కదా.
Okay right.